అందులో ఇంత 21 is a big number. 21 to 21 కొట్టడం అంటే ఇంత ఎఫర్ట్ వెనకాల 17 సంవత్సరాల శ్రమ దాని వెనకాల ఉంది. అది మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి శ్రమ. ఇంత విజయం మనందరం సాధించామంటే ఆయన 17 సంవత్సరాలు ఒక విజయ పదంలో తీసుకొచ్చారంటే is an amazing personality, amazing person. అంటే నేను మీరందరూ ఎలాగా మీ మీ నియోజకవర్గాల్లో పనిచేశారో మా అందరికీ అదృష్టం, మాకు మా ఫ్రెండ్స్ చాలామందికి అదృష్టం ఏంటంటే మా ప్రెసిడెంట్ గారి నియోజకవర్గంలో పనిచేసే అదృష్టం మాకు దొరికింది. గ్రౌండ్ లెవెల్లో మన జనసేనని అభిమానించే వాళ్ళు, కార్యకర్తలు, వీర మహిళలు, ఒక ఎన్రిచింగ్ ఎక్స్పీరియన్స్ నా జీవితంలో చాలా నేర్చుకున్నాను. చాలా బాధ్యత కూడా తెలిసింది నాకు. అంటే ఇంతమంది ఒక్క వ్యక్తి వెనకాల నిలబడి చేశారు. మీరెవరు తప్పుగా అనుకోనంటే ఒకటే ఒక మాట, ఈసారి ఈ ఎలక్షన్స్ మీరందరూ ఎంత శ్రమ పడ్డారో మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు, మిగిలింది సామాన్యమైనటువంటి జన సైనికులు వీళ్ళు నడిపారు. ఎందుకంటే కళ్ళారా చూసే నేను అక్కడ అసలు ఎవరు నాయకులు అనేవాళ్ళు లేరు. అక్కడ నాయకుల నుంచి ఎవరు పట్టించుకోలేదు. ప్రతి వాళ్ళు ఎర్ర కండువా వేసుకోవటం చాలా అద్భుతంగా, అంటే ఎంత ప్రేమగా ఆహ్వానించేవాళ్ళు అంటే ఆఖరికి 11 years kid volunteering చేసి అందరికీ మజ్జిగ పంచుతున్నాడు. మా స్నేహితుడు అజయ్ గారు వెళ్ళి, సార్ సార్ తాగండి సార్ మజ్జిగ చల్లగా ఉంటుంది. సరే తాగిన తర్వాత ఊరికి అడిగాడు, బాబు ఎవరికేమంటావు ఓటు అని. గ్లాస్కి వేయండి సార్, గ్లాస్కి వేయండి. 11 సంవత్సరాల కుర్రాడు వాడు. రేపు పొద్దున్న పెద్ద అయితే 29లో వాడు ఓటర్ అవుతాడు, అంటే ఒక యువకుడు అవుతాడు. అంటే అంత పెనిట్రేట్ అయ్యింది పిల్లల్లో, పెద్దల్లో. అంటే ఆయన్ని అఫ్కోర్స్ మన ప్రెసిడెంట్ గారికి మేము ఇంత చెయ్యాలి అని మాకు ఆలోచించే లోపుగా దానికి 100 రెట్లు ఆయన వెనకాల ప్లాన్ ఉంటుంది బ్రెయిన్లో. అందుకని మేమేం చెప్పం ఇంత చేయాలని. ఎంతో నమ్మకం పెట్టుకున్నారు మన మీద. అలాగే మీ ప్లస్ ఇద్దరు ఎంపీలు, మీరు నథింగ్ బట్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రతినిధులు. అంటే మీలో పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటారు. సో మీలో ఒక అంటే ఇంతకు ముందు యుతంగా అద్భుతమైన సర్వీస్ చేస్తే అంటే దాదాపు అన్ని సీట్స్లోనూ పోటీ చేయగలిగే సత్తా తీసుకురావడానికి మీ మీద బాధ్యత ఉంది. ప్రెసిడెంట్ గారు మాకు ప్రెసిడెంట్ గారు చెప్పింది ఏంటంటే, ఒకసారి అన్నారు ఆయన నేను చేయాల్సింది చేశానన్న తర్వాత కారణం ఏంటంటే ఇంత చేసిన తర్వాత కూడా సార్ ఇక్కడ ఈ ప్రాబ్లం ఉందండి నేను చెప్పడం అంత పనికి మాంతం లేదు. మేము ఎప్పుడు అని ఒక మాట చెప్పలే, మేము చేసుకుంటూ వెళ్ళాం. మాకు అందరూ బ్రహ్మాండంగా సహకరించారు. పిఠాపురం అనేది ఒక్కటే చెప్పట్లేదు, పిఠాపురం లాంటి ఎక్స్పీరియన్స్ ప్రతి వాళ్ళకి ఉంటుంది. నేను ఏం చెప్పినా మీ అందరికీ అది అర్థమవుతుంది, మీ ఊర్లో కూడా అలాగే జరిగి ఉంటుందని. Thank you అండి. మీ అందరూ అద్భుతమైనటువంటి శ్రమ.
మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు. Hats off to our president and Janasena కార్యకర్తలు. Thank you.
సుదీర్ఘమైన ప్రస్తావనలో ఎవరు కూడా ఊహించని పరిణామం ఈరోజు మనం అందరం ఇంత అద్భుతంగా ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ప్రతి ఒక్కరి హృదయాల్లో మనం కష్టపడి నిలబడిన తీరు, అదేవిధంగా రాష్ట్ర ప్రజల కోసం ఒక అంకిత భావంతో ఒకే ఒక ఆలోచనతోటి వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం నిలబడాలి, అందరినీ కలిపి ముందుకు తీసుకెళ్లాలనే ఒక పట్టుదలతోటి కలిగాం. ఈ రోజున 100% స్ట్రైక్ రేట్ అని అన్నారు ఆయన. సో ఈరోజు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది ఆ 100% స్ట్రైక్ రేట్ యొక్క విలువైన స్టేట్మెంట్ వెనుక ఏ విధంగా ఆలోచించారు అనేది. కేవలం సంఖ్య కోసం సీట్లు తీసుకుని నష్టపోవడం కాదు, ప్రతి సీటు కూడా మనం విజయం సాధించాలనే ఒక పట్టుదలతోటి తీసుకొచ్చిన నిర్ణయాన్ని మనందరం కూడా గర్వపడాలి. నాగబాబు గారు చెప్పినట్టు ఈ ఎన్నికల్లో మనం చూసింది ఏంటంటే ప్రెసిడెంట్ గారి నాయకత్వం, క్షేత్రస్థాయిలో మన జన సైనికులు, వీర మహిళలు వాళ్ళు నిలబడిన తీరు, తెలుగుదేశం పార్టీ భారత మనందరం క్షేత్రస్థాయిలో చూసాం. ఆదరణ మీరు సంపాదించుకున్నారు, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చారు. అదే ఆదరణ ప్రతి ఒక్క ఓటర్ అని అనుకుని ప్రతి ఒక్క పౌరుడి దగ్గరికి వెళ్ళి మనం మన పార్టీ గురించి రాష్ట్ర ప్రజలు కూడా ఆ విధంగా ఆశీర్వదించారు ఎన్నడూ లేని విధంగా. కాబట్టి ఎంతో బాధ్యత ఉంది మన పైన. చక్కగా ప్రతి ఒక్కరికి సేవాభావంతో జనసేన పార్టీ ఏ విధంగా నిలబడేదో, అంశాలపైన ఏ విధంగా నిలబడేదో ఆ రెండు బేస్ చేసుకుని మీరు ప్రజల్లోకి మనస్ఫూర్తిగా తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరిలో చేర్చే విధంగా మీరు కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రెసిడెంట్ గారికి మరొక్కసారి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much sir.
దాంట్లో మనం భాగస్వామ్యం అయ్యాం దాంట్లో. సో మీ అందరూ అద్భుతమైన మెజారిటీతోటి, బలమైన మెజారిటీలతోటి మన 21 స్థానాలు పోటీ చేస్తే 21 స్థానాలు అద్భుతంగా గెలిచాం. 2 పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిచాం. భారతదేశంలో ఎప్పుడు కూడా తీసుకున్న అన్ని సీట్లు, పోటీ చేసిన అన్ని సీట్లు, అంటే ఇప్పుడు దాకా జరిగిందో లేదో కూడా తెలియలేదు. బట్ కంటే జనశ్రేణుల తరపు, జనసేన చెయ్యని పార్టీ నాయకులందరి తరపున మా అందరి, మీరు ఒక్కళ్ళే వెళ్ళట్లేదు అసెంబ్లీకి, వెనక కూర్చు జనసేనకు నిలబడ్డ ప్రతి ఒక్క నాయకులు, పోటీ చేయని నాయకులందరూ కూడా రక్తం ధారపోసిన జన సైనికులు మరి మన తిరిగారు మనకి.
సో వారందరూ ఆశయాలు మీరు ముందుకు తీసుకెళ్తారు. మన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, మన మద్దతుదారులు కాకుండా 5 కోట్ల మైనందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక చిన్నపాటి ఒక మార్పు జరగాలి, ఒకటి సాధించాలంటే ఎంతమంది పని చేస్తే తప్ప ఒక చిన్నపాటి మార్పు రాదు. అలాంటిది ఒక కీలక 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన భవిష్యత్తు ఇది. ఈరోజు జనసేన విజయం, టీడీపీ విజయం, భారతీయ జనతా పార్టీ విజయం ఒక ఇప్పుడు దాకా చూసాం. మనం ఒక కొత్త ప్రెసిడెంట్ ఇవ్వాలి పాలిటిక్స్. ఈ మార్పు ఏదో రావాలి. ఎందుకంటే టీవీల్లో సినిమాలకి సెన్సార్ ఉంటే మన ఈవెన్ అసెంబ్లీలో మాట్లాడితే రికార్డు నుంచి తొలగిస్తారు. నాయకు పర్సనల్ బాధ్యత మనమే తీసుకొని, నేను చాలా కాలం ఇదే వేదిక మీద చాలాసార్లు చెప్పాను. అంటే ఇది మనం నిన్న సభలో కూడా మాట్లాడమని చెప్తా ఉంటే, ఇది మనం ఇళ్ళగానే పండగ కాదు, పండగ చేసుకునే సంబరాలు చేసుకునే సమయం కాదు, చాలా బాధ్యతగా ఉండే సమయం. ప్రజలు చాలా చాలా ఎక్కడెక్కడి నుంచో, మారుమూల నుంచి, ఎక్కడ యుఎస్ఏ నుంచి వచ్చి కూడా ప్రాణాలు కోల్పోయి అసలు రాత్రనక పగలనక తిండి ఇదనక ఒక్కొక్కరు పనిచేసిన విధానం ఇవన్నీ కదిలించేసినాయి. సహజంగా విజయం రాగానే అందరికీ ఏముంటుందంటే ఒక అతిశయం వచ్చేస్తుంది. అలాంటి అతిశయం మన ఎవరికి, నాకు లేదు, దయచేసి మీరు ఎవరు పెట్టుకోకండి, నా రిక్వెస్ట్ ఇది ఒకటి. ఎందుకంటే మనందరికీ ఇది వచ్చేస్తుంది, అది నేను కాదంటలేదు. కానీ దాన్ని అధిగమించి ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అనేది మనం నిలబడి చూపిద్దాం, పాటించి చూపిద్దాం. ఎందుకంటే నిజంగా జనం అలసిపోయారు. ఒక కొత్త తరహా రాజకీయం చూద్దాం, పాత విలువలతో కూడిన రాజకీయం చూద్దాం. అది మనం చేసి చూపించాలి, ఆ దారి వెంట నడిచి చూపించాలి. జనసేన ఆ రోజు నేను మాట్లాడితే అంటే ఇది భగవంతుడు కరుణించాలి, ఇదేదో నేను పెట్టిన వ్యూహమో గొప్పతనమో నేను చెప్పట్లేదు. కానీ భగవంతుడి కరుణ, తల్లి కరుణ, ప్రజల ఆశీస్సులు, మద్దతు, 2019లో ఒక్క సీటు కూడా ఉన్నది అటు ఇటు కాని పరిస్థితులు ఈ రోజున జనసేన ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతుంది. మీ అందరికీ దానికి సంబంధించి ప్రత్యేకించి శుభాకాంక్షలు. అధికారంలో భాగస్వామ్యం తీసుకుంటాం ఖచ్చితంగా, నేను తెలియజేసుకుంటాను. అలాగే కేంద్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది చాలా కీలకమైన మనం పరిణామాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రతి ఎంపీ చాలా బాధ్యత ఉంది. మన జనసేన నుంచి గెలిచిన బాలశౌరి గారికి కానీ, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి కానీ చాలా బాధ్యత ఉంది. ఇది మీ ప్రతి కదలిక, మీ ప్రతి మాట, చాలా ప్రజలు చాలా సునిశితంగా పరిశీలిస్తారు. ఢిల్లీలో మీరు చేసే ప్రతి కదలిక, ఢిల్లీలో మీరు మాట్లాడే ప్రతి మాట ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అది మీ అందరి బాధ్యత. మీరిద్దరు గెలవలేదు, అందుకని మన ఎమ్మెల్యే నేను కూడా అద్భుతమైన మెజారిటీతోటి గెలిచినందుకు ముఖ్యంగా మనకి ఈ ఒక తీర్మానాన్ని ముందు ఒకటి ప్రవేశపెడుతున్నాం. మరి మీ అందరి ఇది చెప్పండి. పాపం వెన్నంటే ఉండి పిఠాపురంలో జనసేన గెలుపు కోసం, నా గెలుపు కోసం కృషి చేసిన వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారికి అందరూ వర్మ గారికి చాలా చాలా వర్మ గారు మన కోసం పనిచేసిన తెలుగుదేశం వర్మ గారిని ఇది గుర్తించడం అంటే మన కోసం పనిచేసిన తెలుగుదేశం నాయకులందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు. కృషి మేము మర్చిపోలేం, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. మీ భవిష్యత్తు కానీ మీ బాధ్యత మీకు ఎలా ఉండాలనేది మేము గుండెలో పెట్టి చూసుకుంటాం. అలాగే మా ఆడపడుచులకి, వీర మహిళలకి, యువతులకి జనసేన కోసం మీరు పడ్డ శ్రమ మేము మర్చిపోలేం. మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీ శ్రమని, మీరు చేసిన ఈ కృషిని మేము మర్చిపోం. మీ జనసేన కార్యాలయం ఇంకొద్ది రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ ఫంక్షనింగ్ ఆఫీస్ అవబోతుంది, రెడీ అవబోతూ ఉంది. మనకి రాష్ట్రంలో ఈ నలుమూలలు ఎవరు వచ్చినా కానీ దానికి తెరుచుకొని ఉంటాయి తలుపులు. ఇప్పుడు నా కోరిక ఏంటంటే 24 గంటలు పనిచేయాలి ఆ ఆఫీసు. అపరాత్రి అర్ధరాత్రి లేకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా అది ఉండేలా. చాలా కష్టసాధ్యమైన విషయం. నేను 6 ప్రత్యేకించి చెప్పాను: విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, తాగునీరు, లా అండ్ ఆర్డర్. ఈ 6 అంశాల మీద మొదటి ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీని మీద ముందు ప్రజలకి భరోసా కల్పించిన తర్వాత మిగతా అన్నిటి అంశాల మీద ముందుకు తీసుకెళ్దాం.